Divine Sign, దైవ సంకేతం. శనివారం, ఏప్రిల్ 19, 2025. దేవుని నుండి ఒక సూచన. మార్కు 15:43. గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయియ యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన యొక్క సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురుచూచువాడు. ఈనాటి దైవాంశము ఘనత వహించిన యొక్క సభ్యుడు. లూకా 23:56. సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి. అరిమతయియ అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడు ఉండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండిన ఘనత వహించిన యొక్క సభ్యుడు. అతడు పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగుకొని దానిని క్రిందికి దించి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున నీకోదేము తెచ్చిన రమారమి 150 సేర్ల ఎత్తుగల అగరు మరియు సుగంధ ద్రవ్యములు దానికి పూసి సన్నపు నారబట్టతో చుట్టి తాను తొలిపించుకొనిన క్రొత్త రాతి సమాధిలో ఉంచెను. అందులో ఎవడునూ అంతకు మునుపెప్పుడునూ ఉంచబడలేదు. మరునాడు ప్రధాన యాజకులు పరిసయ్యులును పిలాతునొద్దకు వచ్చి, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు 3 దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి 3 దినముల వరకు సమాధి భద్రము చేయని ఆజ్ఞాపించుము అని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారున్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము 1 కొరింథీ 15:3. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను. దేవుడు మనల దీవించి యేసుక్రీస్తుకు రహస్య స్నేహితునిగా శిష్యునిగా ఉన్న అరిమతయియ యోసేపు వలె మనం కూడా ఘనత వహించిన సభ్యులమై ఉండుటకు ఆయన తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనత వహించిన సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురుచూచుచున్న అరిమతయియ యోసేపు వలె మేము కూడా ఉండుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.